ఇప్పటి వరకు మీరు వాడుతున్నవన్నీ పక్కన పెట్టండి. ఒక్కసారి ఈ క్రీమ్ మీ ముఖానికి అప్లై చేసుకుంటే ముఖం పైన ముడతలు మాయమై స్కిన్ అంతా కూడా బిగుతుగా మారుతుంది. ఎంత ఏజ్ బారైనా యంగ్ ఏజ్ వాళ్ళ కనిపిస్తారు. మచ్చలు, పిగ్మెంటేషన్ పోయి చర్మం ఫుల్ గ్లోగా వచ్చేస్తుంది. హాయ్ అండి, welcome to my channel ANDAME ANANDAM. మన స్కిన్ కేర్కి సంబంధించి ఒక అద్భుతమైన క్రీముతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా మంది అడుగుతున్నారండి, అక్క నా వయసు చాలా తక్కువ కానీ ఎక్కువ వయసు వారిలాగా నా ముఖం అనేది కనబడుతుంది. ముఖం పైన వచ్చే ముడతల్ని, గీతల్ని, మచ్చల్ని తగ్గించుకోవడానికి ఏదైనా ఒక మంచి క్రీమ్ ఉంటే చెప్పక్క అని అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం కూడా ఈరోజు చాలా ఎఫెక్టివ్గా పనిచేసే ఒక మంచి క్రీమ్ని, స్క్రబ్ని తయారు చేశాను. ఈ రెండింటిని కలిపి మీ ముఖానికి వాడితే వారం రోజుల్లోనే ముఖం పైన వచ్చే గీతలు, ముడతలు, మచ్చలు తగ్గించి ముఖం అంతా కూడా నవయవ్వనంగా, కాంతివంతంగా మెరిసేటట్టుగా చేస్తుందండి. 80లో కూడా 40లా కనబడాలంటే కనుక ఇది తప్పకుండా ట్రై చేయవలసిందేనండి. అలాగే మన ఫేస్ అనేది ఇన్స్టెంట్గా గ్లో వచ్చేలా చేయడంలో ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పవర్ఫుల్ ఎఫెక్టివ్ రెమెడీని తయారు చేసుకోవడానికి ఒక 4 నుంచి 5 వరకు బిర్యానీ ఆకులు తీసుకోవాలండి. బేలీఫ్ అని కూడా అంటారు. ఇవి మనకి అన్ని కిరాణా స్టోర్స్లో దొరుకుతాయి. మనం ఎక్కువగా బిర్యానీ కానీ పలావ్ కానీ వండేటప్పుడు వాటిల్లో వాడతామండి. వాటిల కంటే మన స్కిన్ కేర్కి వాడితే ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి. మన చర్మాన్ని సాగనివ్వకుండా ముఖం అంతా కూడా బిగుతుగా ఉండడానికి ఈ బే లీఫ్ చాలా బాగా హెల్ప్ అవుతుందండి. తక్కువ వయసులో ఉన్నా కానీ ఎక్కువ వయసు వారిలా కనబడతారు. అలా కనబడకుండా మన చర్మం అనేది నవ యవ్వనంగా మెరిసేటట్టుగా చేయడానికి బే లీఫ్ చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఒక గిన్నెలోకి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుందామండి. బే ఆకుల సారంతో చేసిన క్రీముల్ని మన చర్మానికి వాడితే చర్మం శుభ్రంగాను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుందండి. అలాగే వీటిల్లో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాడుతుందండి. ఇందులో ఒక గ్లాసు డ్రింకింగ్ వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో ఒక 4 లవంగాలను కూడా వేసుకుందాము. ఒక 4 లవంగాలు ఉంటే సరిపోతాయి. మనం లవంగాలు కూడా మసాలా దినుసుల్లో ఎక్కువ వాడతాము. మన చర్మం ఫుల్ గ్లోగా అందంగా మెరిసిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో వాటర్ పోసేసిన తర్వాత లవంగాలు వేసేసి అంతా కలిసేటట్టుగా కలుపుకుని స్టవ్ పైన పెట్టుకుని ఈ వాటర్ని మరగనిద్దామండి. ఒక గ్లాస్ వాటరు అర గ్లాస్ అయ్యేంత వరకు మరగనివ్వాలి. అలా మరిగించడం వల్ల బిర్యానీ ఆకులో ఉండే సారం, లవంగాల్లో ఉండే సారం అంతా కూడా దిగుతుంది. ఒక శక్తివంతమైన వాటర్ అనేది రెడీ అవుతుందండి. సగం మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే స్ట్రైన్ చేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్తో పాటు వేరే పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ కూడా తీసుకోవాలండి. అదేనండి కార్న్ఫ్లోరు, మొక్కజొన్న పిండి కూడా అంటామండి. ఇది మనకి అన్ని కిరాణా స్టోర్స్లో దొరుకుతుంది. కాస్ట్ కూడా చాలా తక్కువేనండి. జస్ట్ మనం 5 రూపీస్ పెడితే చాలా ఎక్కువ క్వాంటిటీలో ఈ కార్న్ఫ్లోర్ అనేది వస్తుందండి.
కార్న్ఫ్లోర్ మన చర్మ సౌందర్యానికి ఎంతో బాగా హెల్ప్ అవుతుందండి. ఇది వాడడం వల్ల చర్మం పైన ఉన్న అదనపు నూనెను పీల్చుకోవడానికి సహాయపడుతుందండి. ముఖ్యంగా ఇది జిడ్డు చర్మం ఉన్న వారికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా ఒక స్టీల్ బౌల్ తీసుకుని అందులో మనం మరిగించుకున్న వాటర్ని వేసేయాలండి. ఒక 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుందామండి. మొక్కజొన్న పిండి ఈ వాటర్లో కలిసేటట్టుగా చక్కగా అంతా కూడా బాగా కలిపేసుకుందాము. ఇది వాడటం వల్ల చర్మ రంధ్రాల నుండి మురికిని మలినాల్ని తొలగిస్తుందండి. మృదువైన ఎక్స్పోలియేట్గా పనిచేస్తుంది. మన చర్మం పైన మృత కణాలను తొలగిస్తుంది. చర్మాన్ని ప్రకాశవంతంగా మృదువుగా మార్చడంలో కార్న్ఫ్లోర్ చాలా అంటే చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. నేను చెప్పే ఈ రెమెడీని మీరు వాడితే గనక మీరు నవ యవనంగా అందంగా కనబడేటట్టుగా చేస్తుందండి. కార్న్ఫ్లోర్ అంతా కూడా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా కొంచెం వెడల్పుగా ఉండే ప్యాన్లో వాటర్ పోసుకుని ఇలా డబల్ బాయిల్ మెథడ్లో హీట్ చేసుకోవాలండి. ఇలా మనం స్పూన్తో కలుపుతూ ఉంటే కనుక అడుగు భాగం నుంచి నెమ్మది నెమ్మదిగా కొంచెం థిక్నెస్ అనేది ఉంటుందండి. ఎక్కువ టైం అనేది పట్టదండి. ఒక 2-3 నిమిషాల్లోనే ఈ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా కొంచెం పల్చగా ఉండేటట్టుగా చూసుకోండి. పైనుంచి కిందకి వేస్తుంటే జారుడుగా ఉండాలన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా కూడా చల్లారనివ్వాలి. చక్కగా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా రెడీ చేసి పెట్టుకోండి. ముఖం పైన గీతలు ముడతలు పడనివ్వకుండా కాపాడుతుందండి. చర్మం అంతా కూడా ఫుల్ గ్లోగా మెరిసేలా చేస్తుంది. 1 టేబుల్ స్పూన్ వరకు అలోవెరా జెల్ వేసుకోవాలండి. ప్యూర్ అలోవెరా జెల్ వేసుకోవాలి. చెట్టు నుంచి తీసే అలోవెరా జెల్ అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ అయినా వాడుకోవచ్చండి. కలబంద జెల్ చర్మాన్ని తేమగా ఉంచడంలోను అలాగే ముఖం పైన వచ్చే మొటిమలను తగ్గించడంలోనూ హెల్ప్ అవుతుంది. చాలా మందికి ముఖం పైన హైపర్ పిగ్మెంటేషన్, మంగు మచ్చలను ఉంటాయండి. మంగు మచ్చల్ని హైపర్ పిగ్మెంటేషన్ తగ్గించి ముఖాన్ని కాంతివంతంగా మెరిసేలా చేయడంలో హెల్ప్ అవుతుంది. అలాగే ఎండ వల్ల కలిగే టాన్ రిమూవ్ చేస్తుంది. చాలా మందికి నిద్ర లేకపోవడం వల్ల కంటి కింద నల్లటి వలయాలు వస్తాయండి. కంటి కింద వచ్చే నల్లటి వలయాలను కూడా తగ్గించడంలో కలబంద జెల్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ క్రీమ్లో మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఒక 2 క్యాప్సూల్స్ తీసుకోవాలండి. ఈ విటమిన్ ఈ ఆయిల్ మనకి అన్ని మెడికల్ స్టోర్స్లో దొరుకుతుంది. రేటు కూడా చాలా తక్కువేనండి. ఇలా కట్ చేసుకుని వేసుకుందాము. ఈ విటమిన్ క్యాప్సూల్స్ చర్మానికి వాడడం వల్ల చర్మాన్ని తేమగా ఉంచుతుంది. ముఖం పైన వచ్చే డార్క్ స్పాట్స్, మచ్చలను తగ్గించడంలో సహాయపడుతుందండి. అలాగే కంటి చుట్టూ ఉండే నల్లటి వలయాలను తగ్గిస్తుంది. అందంగా గ్లోగా మెరిసేటట్టుగా చేయడంలో విటమిన్ ఈ ఆయిల్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో 1 టేబుల్ స్పూను కొబ్బరి నూనె వేసుకుందామండి. కొబ్బరి నూనె చర్మాన్ని మాయిశ్చరైజింగ్ చేస్తుందండి. చర్మాన్ని మృదువుగా ఉండేలా చేస్తుంది. ఇందులో బాగా కలిసేటట్టుగా ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలండి. క్రీమీ టెక్స్చర్ అనేది వచ్చేస్తుందండి.
గాలి చొరబడని బాటిల్లో ఇలా రెడీ చేసి పెట్టుకున్న క్రీమ్ని వేసేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవకుండా ఉంటుంది. ప్రతిరోజు కూడా మన చర్మానికి ఏ విధంగా వాడాలో చెప్తానండి. క్రీమ్ని అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుందాము. ఈ క్రీమ్ని అయితే మీరు నైట్ క్రీమ్లా కూడా వాడుకోవచ్చు, లేదనుకుంటే నార్మల్గా మీరు డే టైంలో కూడా ముఖానికి అప్లై చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఉంచుకుని ఫేస్ వాష్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన విధంగా దీన్ని ఎప్పుడైనా కానీ వాడుకోవచ్చు. జస్ట్ ఇది మాయిశ్చరైజర్ క్రీమ్ ఎలా అప్లై చేసుకుంటామో అలా అప్లై చేసుకుంటే సరిపోతుందండి. మన స్కిన్ పైన ఇది పడగానే వెంటనే ఆరిపోతుందండి. ఇది అప్లై చేసుకున్నట్టు కూడా మనకి ఏమీ అనిపించదు. ఫస్ట్ అయితే మన ముఖానికి స్క్రబ్ రెడీ చేసుకోవాలండి. స్క్రబ్ని ఎలా తయారు చేసుకోవాలి అంటే 1 టేబుల్ స్పూను పంచదార వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు తేనె, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకోవాలండి. మీ ముఖానికి నిమ్మరసం సెట్ అవ్వకపోతే టమాటా జ్యూస్ని కూడా వేసుకోవచ్చు. చక్కగా ఈ మూడు కూడా కలిసేటట్టుగా బాగా కలిపేసుకుందామండి. ఇవి కలుపుకుని ఒక స్క్రబ్లా తయారు చేసుకుని మన ముఖానికి వాడితే టాన్ రిమూవ్ అవుతుందండి, డెడ్ స్కిన్ రిమూవ్ అయిపోతుంది, డార్క్ స్పాట్స్ క్రమం క్రమంగా తగ్గుతాయండి. ఇన్స్టెంట్ గ్లోగా అవడానికి ఈ స్క్రబ్ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ క్రీమ్ని వాడే ముందు ముఖాన్ని స్క్రబ్ చేసుకోవాలండి. ఇలా ముఖం పైన అప్లై చేసుకుని రౌండ్ సర్కిల్ మోషన్లో రుద్దాలండి. ముఖం పైన ఉండే మట్టి, మురికి, మలినాలు, మృతకణాలు అన్నీ తొలగిపోయి మన ముఖం అనేది ఇన్స్టెంట్గా గ్లోగా అయిపోతుందండి. ఇలా ఒక 2 నిమిషాలు స్క్రబ్ చేసిన తర్వాత ప్లెయిన్ వాటర్తో శుభ్రంగా నీట్గా కడిగేసుకోవాలండి. ఆ తర్వాత ఈ క్రీమ్ని మన ముఖానికి అప్లై చేసుకోవాలి. మన ముఖం పైన ఎలాంటి మేకప్ లేకుండా చూసుకోండి. ఇలా వేలతో తీసుకుని ముఖం పైన డాట్స్ డాట్స్ కింద పెట్టుకోవాలండి. ఇలా డాట్స్ డాట్స్ కింద పెట్టుకుని ఈ క్రీమ్ని మొత్తం ముఖానికి అప్లై చేయాలండి. చక్కగా ఎక్కడా కూడా ఖాళీ లేకుండా మన ముఖం అంతా కూడా అంటేటట్టుగా అప్లై చేసుకోవాలండి. ఇలా మన ముఖం పైన ఈ క్రీమ్ మొత్తం అప్లై చేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు మన చేతితో స్క్రబ్ చేసుకోవాలండి. ఇలా మసాజ్ చేయడం వల్ల మన ముఖం పైన ఉండే స్కిన్ అనేది అబ్జర్వ్ చేసుకుని ఈ క్రీమ్ని సాగిపోయిన ముఖాన్ని బిగుతుగా చేస్తుంది. ముఖం పైన గీతలు, ముడతలు పడకుండా హెల్ప్ అవుతుంది. ఒకవేళ మన ముఖం పైన ముడతలు ఉంటే గనక ముడతలను రిమూవ్ చేస్తుందండి. మన ఫేస్ అనేది నవ యవ్వనంగా, కాంతివంతంగా, అందంగా కనబడేలా చేయడంలో ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. మీ ముఖానికి ఈ క్రీమ్ను వాడుతున్నట్టయితే అద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయండి. నిజంగా చెప్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. మరి మన వీడియోస్ చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదండి. వీడియో చూసేటప్పుడు వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి న్యాచురల్ టిప్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.